వ్యాన్లో వచ్చి ఇంటింటికి మద్యం విక్రయిస్తున్న ర్యాకెట్ను ఎక్సైజ్ అధికారులు ఛేదించారు. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో వాహనంలో భారీగా మద్యం సీసాలు పట్టుకుని యథేచ్ఛగా విక్రయిస్తున్నారు. మండలంలోని బయ్యానగూడానికి చెందినటువంటి వ్యక్తి జంగారెడ్డిగూడెం ప్రాంత మద్యం సిండికేట్ తరఫున రోజు వాహనంలో మద్యం తీసుకెళ్లి చుట్టుప్రక్కల గ్రామాల్లో విక్రయిస్తున్నారు. ఇలా కొన్నవారు గ్రామాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలా అమ్ముతున్న వీడియో మంగళవారం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడంతో అధికారులు దృష్టి సారించారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలు, జంగారెడ్డిగూడెం ఎక్సైజ్ సిబ్బంది కలిసి వాహన నెంబర్ ఆధారంగా నిందితులను గుర్తించారు. దర్యాప్తు చేపట్టి సంబంధం ఉన్న 2 విక్రయ కేంద్రాలపై దాడులు చేశారు. వాహనాన్ని 22 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. మద్యం సరఫరా చేస్తున్న దుకాణ నిర్వాహకుడు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పూర్తి స్థాయిలో విచారించి చర్యలు తీసుకుంటామని పోలవరం ఎక్సైజ్ సిఐ వీరబ్రహ్మం అయితే తెలిపారు. అంటే ఈ సిండికేట్లన్నీ ఎలాగైనా సరే మద్యాన్ని విపరీతంగా అమ్మేయాలని ఎవరికి వారే పోటీతత్వం ఏర్పరచుకొని ఇప్పుడు డోర్ డెలివరీ కూడా చేసేస్తున్నారు మద్యాన్ని. ఇప్పటికే ఈ మద్యంతో అనేక మంది జీవితాలు నాశనం అయిపోతుంటే ఎవరికి వారే మద్యాన్ని విపరీతంగా అమ్ముకుంటున్నారు తప్ప ఎవరూ కూడా ఈ మద్యం నిషేధం అయితే చేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైనా సరే ఎవరూ కూడా మద్యాన్ని అయితే నిషేధించలేకపోతున్నారు.